పార్క్ ఉంటుంది, పార్క్ ఇట్లే స్ట్రైట్ వెళ్ళాలి. చూడండి పార్క్ ఉంది.
ఏ జాస్తి గాయస్ గాయస్ బోలో బాత్ కర్ ఖాళీ
ఇలానే స్ట్రైట్ రావాలి ఫ్రెండ్స్. స్ట్రైట్ వచ్చి ఇట్లా ఇట్లా వస్తుంది.
గల్లీ గల్లీలో తిరగాల అంతే.
గల్లీలో తిరగాలి బాయ్. ఓకే రైట్ స్ట్రైట్ వెళ్ళాలి అంతే.
మా తమ్ముడు
ఇట్లా నుంచి ఇట్లా గైస్ ముంబై సెంట్రల్లో దిగి ఇక్కడ నుంచి ఇట్లా బయటకు రావాలి గైస్. బయటకు వచ్చిన తర్వాత ఇట్లా కనబడుతుంది లొకేషన్. ఇక్కడ నుంచి హాజలీకి పోవాలంటే ట్యాక్సీ ఉంటుంది, బట్ ప్రైస్ ఎక్కువ ఉంటుంది, ఫోర్ హండ్రెడ్ ప్లస్ ఉంటుంది. అందుకోసం మనం బస్సుకి వెళ్తున్నాం అనుకుంటాం మా ఫ్యామిలీ గైస్. వడాపావు తి వడాపావు తినాలనుకుంటున్నాం గైస్, అందుకోసం టిఫిన్ చేయలే మార్నింగ్, వడాపావు తింటున్నాం ఇప్పుడు గైస్. వడాపావు అయితే తీసుకున్నాం, టేస్ట్ చేస్తున్నాం. చాలా స్పైసీగా ఉంది, సూపర్గా ఉంది. ఇక్కడ ఫేమస్ గైస్ వడాపావు అంటే. ఏ హాయ్ చెప్పండి. రోడ్ నుంచి ఇక్కడ అట్లా స్ట్రైట్ రావాలి. స్ట్రైట్ వచ్చిన తర్వాత ఇక్కడ లెఫ్ట్ తీసుకోవాలి గైస్. ఇక్కడ ఆపోజిట్ మందిర్ ఉంటుంది, టెంపుల్. టెంపుల్ నుంచి లెఫ్ట్ తీసుకోవాలి. ఇక్కడైతే ఫుల్ రష్ గైస్. అమ్మా చెప్పాలి అంతంత రష్లే మరి, ఫుల్ రష్ ఉంది. ఇక్కడైతే ఎన్న బియర్డ్ లోకల్గా కటింగ్ అయితే ఫిఫ్టీ రూపీస్, బియర్డ్ అయితే థర్టీ రూపీసే. There is nothing guys. There is jalebis famous now shop. ఇక్కడ ఇది ఉంటుంది, ఇట్లే స్ట్రైట్ వెళ్ళాలి. ఫ్యామిలీ మొత్తం ముందర వెళ్తున్నారు, నేను లాస్ట్ వెళ్ళినా వీడియో తీస్తున్నా అని చెప్పి.
दोनों दो हजार में.
దోనో దో హజార్ ఐఫోన్ కైనా భాయ్?
हाँ चेक कर लो भाई.
అవి బ్లూటూత్ అంటే watch plus ear phones two thousand అంట ఐఫోన్ది.
तीन सौ देता दे भैया. भाई यूट्यूब आता है ना उसमें. तीन सौ भाई नहीं यूट्यूब आता है ना.
ఏ కోల్ మత్ లేరా
कनेक्ट करके
మీరు?
आठ सौ का बोल रहे हो. तीन सौ देता दे.
iPhone watch plus ear buds just two thousand అంట.
mobile connect कर लो वॉच को. ये क्या बोलता है, सिम डालने का क्या? नहीं, मोबाइल कनेक्ट सिम वाला बहुत महंगा मिलता है.
జస్ట్ టూ థౌజండ్ అంట వాచ్ ప్లస్ ఇయర్ బడ్స్. తక్కువ అడిగినాం, ఇవ్వడంటున్నాడు, అందుకోసం వాపస్ వెళ్తున్నాం. తమ్ముడు వాచ్ని ఫోర్ హండ్రెడ్ అడిగినాడు. ఇలానే స్ట్రైట్ వెళ్ళాలి హాజీ అలీ దర్గాకి. గైస్ వీళ్ళు ఇంగ్లాండ్ వాళ్ళంట, ఇక్కడికి వచ్చినారు. ఇంగ్లాండ్ వాళ్ళు, ఇంగ్లాండ్ వాళ్ళు. గైస్ మన గుడి వచ్చేసింది. ఫుల్ చీప్ గైస్ ఇక్కడ. మందు అయి ఉంటే ఫుల్ చీప్ అంటే ఫుల్ చీప్లో ఇస్తున్నారు. రోడ్కి స్ట్రైట్ వెళ్తూనే ఉన్నాం. ఎక్కడ వెళ్తున్నా డాడీ అయితే అప్పుడే అంత ముందర వెళ్ళేస్తున్నాడు, చాలా ముందర వెళ్ళేస్తున్నాడు. మేము ఎంత బ్యాగ్ పడినాం, బ్యాగ్ అంటే అంత బ్యాగ్ ఉన్నాం. ఇది గోల్ఫ్ కోర్ట్ గైస్, గోల్ఫ్ ఆడతారంట ఇక్కడ. బాగానే ఉంది. Welcome to Mumbai. మన ఊరి సైడ్ వన్ డే ఫుడ్ తినేకి ఒక టూ హండ్రెడ్ అయిపోతుందేమో కానీ ఇక్కడ బొంబాయి సైడ్ అయితే గైస్ జస్ట్ హండ్రెడ్ రూపీస్ ఉంటే చాలు, మీ కడుపు నిండిపోతుంది. Three times, morning, afternoon, night. అంటే ఇక్కడ బ్రెడ్ అదేం వడాపావ్ ఉంటుంది గైస్, మనం ఫుల్ ఫేమస్. అన్న వదిన ఎట్లా ఎత్తుకొస్తున్నారు చూడండి పాపని, యాదో సంచులు మోసుకొచ్చినట్లు మోసుకోతుంటారు.
चल चल जानो। हेलो गाइस, इधर से घुमाओ उधर से हाथ डालो, अजोली आ गया गाइस। ये पूरा वड़ा पाव इधर फेमस वड़ा पाव है गाइस। हाँ वाटर बॉटल, वो मेरा भाई है, मेरा बामर्दी है, मेरा भाई है वो भी। वो देख वो भी यूट्यूब शूटिंग कर रहे गाइस, वीडियो शूटिंग कर रहे। भीड़ जास्ती है रे। ए बिल्ली पार्किंग कर रहे रे, बिल्ली काशपल्ली पार्किंग जैसा रे। अजोली आ गया। ए अंडरग्राउंड है, अंडरपास है, अंडरपास से निकल के जाके उधर अजोली के पास पहुंच जाएगा। ఇట్లు పోతే అయిపోయా, ఇట్లు పోయేదే ఉండదు.
అండర్ గ్రౌండ్లో నుంచి ఇలానే వెళ్ళాలి. వాళ్ళ ట్రైన్ లవర్ బాయ్ గైస్, నాగులు తిన్న లవర్ బాయ్ నవ్వుతున్నాడు. ఈ అండర్ గ్రౌండ్ నుంచి ఇక్కడ సబ్వే లెఫ్ట్ తీసుకోవాలి. లతి బాయ్ బోల్, హాయ్
బాయ్ బోల్ బాయ్.
బాయ్ బోల్.
వీడియో చాలు చేసి
లొకేషన్ చూడండి ఎలా ఉందో. అక్కడి నుంచి రైట్ తీసుకోవాలి, ఎంట్రన్స్ అవుతాం లోపలికి.
गाइस देखो कैप मोल लेने
बोलो ना कौन सा चाहिए?
भाव कितने
बोल बेटा बोलो, बच्चों का बोल, मेरे को किसके लिए चाहिए मेरे को बता।
दे मोटे के लिए
हाँ सौ रुपया सौ।
कम कर ले
नहीं कम नहीं है बेटा,
తీసుకోలే. టోపు గుర్తుకుంటుంది, ఏడాడో పాడేస్తా ఉంటా, తీసుకో.
कोई सा भी नहीं है, ये सामने का सब सौ है, पीछे डेढ़ सौ है। हाँ कौन सा चाहिए वो बताइए।
సిద్ధు ఇట్లా దాంట్లో తీసుకోవా? ఏ అది ఎక్కువ రేటు, నూరు రూపాయల నూరు రూపాయలు మళ్ళా.
ऐसा वाला बताओ।
లే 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 ఇడు ఆడా ఇడు బిత్తిరి బిత్తిరిగాడు ఇడు
नहीं बराबर
టైట్ ఓరాయ్. బ్లాక్ తీసుకోలే, బ్లాక్గా ఇట్లా దాంట్లో తీసుకో, లైఫ్ లాంగ్ ఉంటుంది. చమ్కీలు ఎగిరిపోతాయి అవి. ఏ రంజాన్ ఖర్చు ప్లీడే కొనుక్కోండి. రంజాన్ ఖర్చు ప్లీడే కొనుక్కో.
फिक्स रेट है बेटा,
రంజాన్ ఖర్చు పెట్టుకోటి.
पचास रुपये का। कौन सा? खींचो खींच लो।
ఏ లతిఫా ఇదరా ఇధర్ ఆనే కా డ్రెస్ సీదా కర్లే. హసీనా డ్రెస్ బాగాను డ్రెస్ బాగానమ్మా, వెనకాల పిన్ ఊడిపోయింది చూడు. చలో ఆ జాओ రుక్ బాబా వాళ్ళ క్లియర్ అయ్యి. ఏ దర్గాకి తీసుకోండి.
खींच बेटा, कौन सा चाहिए खींच,
ఏ సిద్ధు ఖర్చు పెట్టుకోరా నాకే. లే బ్లాక్లో తీసుకో ఎక్కువ, అది పోతుందలే. ఒకటి ఖర్చు పెట్టుకో నాకే. ఇక దీంట్లో కలర్ తెచ్చుకో ఒకటి. బ్లూనా? బ్లూ వద్దు, అన్నీ మ్యాచ్ కావాలా.
जो पसंद है वही खींच बेटा, अपने हाथ से खींच।
वही वही खींच रहे मोटू खींच.
तो फिर हमको लगाने को नहीं होता ना।
और एक दे दो सिद्धू बाबा ले ले. कौन सा पसंद है वही खींचने का बाबा. బ్లాక్ తీసుకుంటే బాగుండే, ఈ వైట్ గలీజ్ అయిపోతుంది. బ్లాక్ తీసుకుంటే లైఫ్గా, ఇది తీసుకుంటే లైఫ్ లాంగ్ ఉంటుంది. నూరు రూపాయలు నే తినేక
दिया पैसा तेरा। चलो दो कल
తీసుకో సిద్ధు.
ఒకరోజు బాగా చేస్తారు మనకి. ఒకరోజు ఫోటోలు దిగి.
బాగుంది, సూపర్ రా. వైట్ తీసుకుంటా ఏమైనా?
నువ్వు తీసుకుంటున్నావా? బయట తీసుకోవాలా?
వైట్ తీసుకోవాలా? వద్దా?
ఓన్లీ ఓన్లీ కలర్ ఉన్నిలే మాకు.
సరే, అట్ట కాదు, వైట్ ఒక్క వన్ టైం యూజ్, ఇది లైఫ్ టైం యూజ్.
దుపట్టా తీసుకోతున్నా బాగుంది ఇది.
పట్టు భర్తలు చేసుకుని కాదు.
ఈ పిల్ల మైక్ ఏమైనా మైక్ వేసిందా?
ఏ पूरा पचास पचास का है, ये पूरा बीस तीस पचास का है.
అట్లా చెప్పారు, ఇట్లది చెప్పారు వీడు బెండిది అట్లా తీయాల.
ए लतीफा तू ऐसा करेगा, छोड़ दे नीचे, छोड़ दे, छोड़ नीचे, छोड़, चल चल दरगाह को जा, चली माँ. देखो गाइस, ए स्लो स्लो, ఏ బుల్బుల్ సిద్ధు వీడు వైట్ షర్ట్ వేసుకున్నా బుల్బుల్ కాడ వీడు లైఫ్ లాంగ్ లాంగ్లో తీసుకుంటే.
आजा आजा, बाद में बाद में बाद में बाद में आएंगे, ए बाद में आएगा माँ। ए बुढ़ी, ए बुढ़ी,
चली माँ चली, सामने चली लेंगे.
ఏం చూపిస్తుంది బిడ్డలే? బ్యాగ్ చూపిస్తుంది
हसीना
అయితే కుదిలింగే.
ఈ బిడ్డ సన్న బ్యాగ్ చూపిస్తుంది.
నువ్వు కొన్ని మామ లతీఫాకి వాళ్ళ మామ వండుకొని సంజయ్ మళ్ళీ వేరే.
పని పైసలు పైసలు
సిద్ధు సిద్ధు భవన్ పెట్టు.
సెక్రటరీ.
చెప్పులు తీసుకుంటే బాగుంటుంది.
ए चलो सब जाते, चल चल, ए चल चल चल, अपन जाते, चल उसको छोड़,
ఏ ఆమె चल नहीं लेने का ऐसा.
उसको छोड़ दे, चल ऐसे ना, उसको छोड़ दे, वो कुछ भी करने दे, छोड़ जा, कैसे जाता जा।
అది వీడియో అవన్నీ.
మళ్ళీ చూపిస్తా చూడు, ఏదో మళ్ళీ బ్యాగ్ చూపిస్తా చూడు, బ్యాగ్ మీద మళ్ళీ బ్యాగ్ మీద బ్యాగ్ చూడు చూడు.
ए ए ए चल रे चल रे चल चला.
అది
ए
गाड़ी चल जाएगी। गाड़ी आ रही है।
రా పోదాం రా. ఏ ఆ ఆమె सामने लेंगे, आ आयुष्म लेंगे आमा.
ए चल हम जाते टाटा चल।
బాయ్ బాయ్, चल चल
हम लोग जाते तू नहीं आया था इसलिए
चलिए चलिए सामने चलिए। ये पूरा गागुल से चप्पल है, बैग है पूरा, कैप स्कार्फ। चलिए सामने चलिए।
సెపరేట్ తీసుకున్నామా?
हम्म తీసుకో
पचास वाला है, सौ वाला, छोटा लो ना मालिक।
बाबा बाबा किधर तो लेना भाई, इधर लेना भाई। बाबा वो भैया का बस आएगा भाई इधर, हाँ आएगा आएगा लेगा।
నేను ఆడపోతే
पैसा चाहिए, चलना सीधा। बाबा बाबा उठा ले, उठा उठा ले।
అమ్మా అరే నీళ్ళ నీళ్ళు అన్నీ బంద్ చేస్తే పోతాయి. నీళ్ళు అంతా సముద్రము నీళ్ళంతా బంద్ చేసి బ్రిడ్జ్ వచ్చేది
నీళ్ళు నీళ్ళు లేదా? ఇదే నీళ్ళు ఉన్నాయి కదా.
నీళ్ళు ఇదంతా సరే, ఇదంతా నీళ్ళే కదా నాకు తెలియదు కనబడుతుందా?
అదే హజలి కదా, హజలి. ఏ వీళ్ళు ఎట్లు పోయారా, వీళ్ళు ఎట్లు పోయారా?
ఏ కుత్తా కుత్తా వాడు లెటరింగ్ కదా.
గైస్ షూస్ యాదే
అవి అవి ఎంత? అవి జూతా జూతా.
రెండు వందల యాభై.
నువ్వు నువ్వు తీసుకుని అవి బ్లాక్ లో ఉన్నాయి.
गाइस देखो शूज चप्पल ये सौ रुपया वगैरह वगैरह हमें मिल जाएगा। एक छोटा एक मोटा पूरा मिल जाएगा गाइस। स्कार्फ हजली का स्कार्फ दो सौ, क्या दो सौ बोलते हैं पूरा। हैंड बैग, दरगाह का फोटो, इयरिंग।
అది ఆల్రెడీ ఒక బ్యాగ్ సన్నది తీసుకోవాలా మంచిగా.
ఆ బబుల్స్ బబుల్స్ ఉన్నాయి కదా తీసుకోవాలా.
బాబు
Bubbles bubbles bag hand bag అది తీసుకోవాలా, బాగుంటుంది.
చష్మా
ఇచ్చుడు ఇది బాగున్నాయి అన్న. ఏ లతిపగ్గా అన్నీ బాగున్నాయి. ఆడే ఆడ లేకుంటే ఇటు తీసుకుంటే సరిపోతున్నాయి కదా కదా సేనా. అటు స్కార్ఫ్ అరుచుడుగా అదే బబ్బుల్స్ బబ్బుల్స్ తీసుకోవాలా పాప.
నాకు కూడా అంత కావాలి.
సెకండ్ లెక్క
చూద్దాం లేరా, డబ్బులు లేవు.
లతీఫా ఫ్లవర్ ఏం క్లబ్ ఫ్లవర్ ఒకటి సామాన్ దుక్కా
బాగున్నాయి అన్ని సామాన్గా, సామాన్ స్టీల్ సామాన్లు బాగుంటాయి. నూట ఇరవై అంట కదా, నూట ఇరవై అంట. బ్యాంగిల్స్ మంచిగా ఉన్నాయి కదా,
అంటే వచ్చేటప్పుడు
అన్నీ సస్తా సస్తా రేట్లోనే అన్నీ ఉన్నాయి కదా.
మనం దాంట్లో రికార్డింగ్ చేయాల.
కాదు అంత వాటర్ ఏం లేకున్నట్లు అయిపోయినాయి అన్నీ.
అదే నా దర్గా, అది సముద్రమే కదా.
హాజలి దర్గాకి అయితే వచ్చేసినాం. లొకేషన్ పిచ్చాలుగా ఉంది ఇక్కడైతే, అంతా సముద్రమే చూడండి. ఇక అక్కడైతే దర్గా ఉంది, ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాం. ఇక్కడ ఇక్కడ
Hi friends,
దీని మీద వాటర్ అయితే మార్నింగ్ వస్తుందని చెప్తున్నారు ఇక్కడ. దీనిపైన వస్తాయి ఇదంతా వాటర్ అయితే లే, బట్ మార్నింగ్ అయితే ఫుల్ అయిపోతుంది అంట ఇక్కడ వాటర్. అందరూ ఇక్కడ బోటు వెళ్తుంది, బోటు కనబడుతుంది అక్కడ.
ఇది హజోలి, హజోలి వ్యూ చాలా బాగుంటుంది చూడండి. వాటర్ మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి వచ్చిపోతుందంట. बस दस बजे तक आके जाते ना पानी,
పొద్దున ఐదు కల్లా, సాయంత్రం
सुबह पाँच बजे तक बोलते हैं गाइस, शाम को छः,
पाँच को शाम को पाँच बजे तक फिर पानी आएगा।
शाम को भी फुल हो जाएगा।
हाँ फुल
हजोली में भी फुल हो जाएगा बोलते हैं, पूरा वाटर दिख रहा है। ये हजोली दरगाह मुंबई सेंट्रल में। हम्म फोटो फोटो निकालने का क्या आएगा बाद निकालेंगे। चल रहे चल रहे।
ఇతను చెప్తే మడిసాంగా అనా అడేసి రానా అని.
वो मेरा भाई है छोटा वाला लास्ट वाला
Hey guys, అందరూ వచ్చి మడ్డుకోడండి.
गाइस। नहीं बोल ए ए नहीं रे, दरगाह के पास ऐसे नहीं बोलेगा। अरे चूती है, एक नंबर का गांडू है तू। चूती इड़े అట్లా గుడుచుకోదాలే అసినా చమ్మక చల్లో చమ్మక చల్లో లతిపా.
ఏ మడ్డు కూడా నేను ఎవరు
దర్గాలోకి ఎంట్రన్స్ అవుతున్నాం,
हजली दरगाह को अंदर जा रहे हैं हमें, यहाँ पे घुमाए जा रहे हैं हमें, नमाज कर ले को अच्छे हर दिन अच्छे बच्चे साकार होते हैं हमें। हाँ
దర్గాలోకి ఎంట్రన్స్ అవుతున్నాం గైస్.
చిడుగుడు వచ్చేసింది. లతీఫా they చిడుగుడు వచ్చేసింది. ఇదే దర్గా గాయస్ అజాలి. అతను రారా అంటున్నానని. అజాలి దర్గా,
ఒక పది రూపాయలు ఉంటే దేనికి ఇస్తారు? ఐదు రూపాయలు
हाजी अली दरगाह गाइस, साउंड नहीं करना पाएगा। नमाज पढ़ने जा रहा है गाइस। ये पूरा तीस का एक फोटो है, कैमरा अच्छा लगता है।
లతీఫా.
रमजान का बस हो गया। कितने का है? నూరు రూపాయలు అంట.
सब बड़ा बड़ा चल सब
వచ్చిన పిల్లలది నూరు రూపాయలు అంట. ఏ చొప్పని తీసుకో, అట్లా తీసుకో. నిన్న రెండు వందలు ఊకే పెడితే అనిపిస్తుంది.
చోటా వాలా పాంచ్ నంబర్.
మేము సరిపోతా లేదు.
ఏ సార్ మా అమ్మ అట్లా తొడుగులేపా.
నిన్న ఇట్లా దాని మీద కన్ను వేసిండే ట్రైన్లో.
వేసింటే ఇప్పియాల, యాడ నచ్చితే ఆడ ఇప్పియాల, ఓకే కాదు. అసలు నాకు చిన్నదేమో కదా ఇప్పి, నీకు యాడ నచ్చితే అది ఇప్పి, ఇంకా నేనేం మాట్లాడను ఇంకా.
అసలు మేకు సరిపోతాయి.
గాయస్ చూడండి,
అట్లా అట్లా దాంట్లో ఉన్నది మరి పాంచ్ నంబర్లో మీ అమ్మకి మీ అమ్మకి
మేము మాట్లాడి తొడుగు అప్ప. తొడు తీసుకుని పోయినా వేస్ట్, తొడిగితేనే కదా నచ్చింది తొడుక్కోవాలా, నచ్చలేకుండా ఎక్కడి నుంచి తొడుక్కుంటావు? అసలు అది బాగుంది కదే. ఏమే
इसमें छोटा नहीं है, इसमें छोटा छोटा।
అసినా పెద్దగా ఉన్నాయి. అదే ఏ ఏ అదే అదే నువ్వు పట్టిందేమా?